షాద్నగర్ దళిత మహిళా సునీతపై దాడికి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలి. బీఎస్పీ పరకాల పట్టణ అధ్యక్షురాలు మడికొండ రవలి, హనుమకొండ జిల్లా పరకాల బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో షాద్నగర్ పోలీస్ స్టేషన్లో మహిళా సునీతపై జరిగిన దాడిని నిరసిస్తూ కళ్లకు గంతలు కట్టుకుని పరకాల అమరధామంలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం పరకాల పట్టణ అధ్యక్షులు మడికొండ రవలి ఆధ్వర్యంలో జరగగా దీనికి ముఖ్య అతిథులు జిల్లా అధ్యక్షుడు పస్ల వినయ్, అంబేద్కర్ రాష్ట్ర కార్యదర్శి సనిగరపు రాజు హాజరై మాట్లాడుతూ సునీతపై జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండించారు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేక నియంతృత్వ పాలనలో ఉన్నామా అని అన్నారు. ఈ రోజుల్లో పోలీస్ స్టేషన్లకు వెళ్తే న్యాయం జరుగుతుందా లేదా, మన మీద దాడి జరుగుతుందా అనే అనుమానంలో ప్రజలందరూ కూడా బ్రతుకుతున్నారని విమర్శించారు. ఈ సందర్భంగా దళిత మహిళపై అమానుషంగా దాడి చేసిన డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామిరెడ్డిని సర్వీస్ నుంచి తొలగించాలని, అదేవిధంగా ఈ ఘటనకు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వ నైతిక బాధ్యతను వహించాలి అని, కేవలం సస్పెండ్ చేసి అటాచ్ చేస్తే బాధిత మహిళకు న్యాయం చేసినట్లు కాదని, బాధితురాలు ఎస్సీ కాబట్టి అతనిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల చట్ట ప్రకారం కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని, మహిళ యొక్క ఆత్మగౌరవతి భంగాన్ని కలిగించి అవమానపరిచి చిత్రహింసలు పెట్టాడు కాబట్టి ఆయనపై అటెంప్ట్ మర్డర్ కేసు మరియు మహిళా రక్షణ కోసం ఏర్పాటు చేసిన చట్టాల ప్రకారం కేసు నమోదు చేయాలని రాష్ట్ర కార్యదర్శి సనిగరపు రాజు, పరకాల పట్టణ అధ్యక్షులు మడికొండ రవలి, జిల్లా అధ్యక్షులు వినయ్ అంబేద్కర్ janam news తో మాట్లాడారు.
హెడ్ క్వార్టర్స్ కు అటాచ్ చేయడమో కాదు, ఆయనను ప్రభుత్వ విధుల నుంచి శాశ్వతంగా తొలగించాలి. ఎందుకు అనంటే ఇలాంటి సంఘటనలు ఆలేరు భువనగిరిలో మరియమ్మను కూడా ఇదే క్రమంలో తీసుకొని వెళ్ళి ఆమెను అక్కడనే చంపేయడం జరిగింది. ఇప్పుడు ఈ సునీతను తీసుకెళ్లి అర్ధరాత్రి నిర్దాక్షిణ్యంగా నగ్నంగా బట్టలు కూడా తీసి కొట్టడం అనేది ఎంత దారుణమైనటువంటి విషయమో మనము అందరము కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. అసలు ప్రభుత్వాలు ఎందుకు ఏర్పడుతున్నాయి, ఈ ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాలకు ఎందుకు ఓట్లేసి గెలిపిస్తున్నాయి అనే అనుమానము ఈ ప్రజలందరికీ కూడా కలుగుతా ఉన్నది. ఈరోజు పోలీస్ స్టేషన్లకు వెళ్ళి అసలు మాకు న్యాయం జరుగుతుందా అని పోవాలంటేనే వాళ్ళకు నమ్మకం కలుగుతలేదు. ఒక నాయకున్నో లేకపోతే ఒక లీడర్నో ఒక పైరవదారినో పట్టుకొని పోతే న్యాయం జరుగుతుంది అనే పరిస్థితులలో ప్రజలు ఆందోళనలలో ఉన్నారు. అంటే అలాంటి పరిస్థితికి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొస్తున్నాయని ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ ఒత్తి నొక్కి మరీ చెప్తా ఉన్నది. ఎందుకోసము అని అంటే కొత్త కొత్త ప్రభుత్వాలు ఏర్పడినప్పటికీ కూడా కొత్త కొత్త అంటే ప్రతి ఒక్క ప్రభుత్వం ఏర్పడితే ఒక మహిళనో ఒక అమాయకపు మనిషినో పోలీస్ స్టేషన్లలో కొట్టి చంపేస్తా ఉన్నారు. అంటే ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వమా, లేకపోతే నిరంకుశ నియంతృత్వ ప్రభుత్వమా, లేకపోతే అడవి రాజ్యమా, నియంత ప్రభుత్వమా, హిట్లర్ రాజ్యమా, ఏంది అనేది ఈ తెలియనటువంటి పరిస్థితికి ప్రజలందరూ వస్తా ఉన్నారు. అంటే కంచె చేను మేసినట్టుగా పోలీసులే ఈరోజు మనుషులను, ప్రజలను చంపుతా ఉంటే ఈ ప్రజలందరూ ఎక్కడికి పోయి వాళ్ళ సమస్యలు చెప్పుకోవాలి, ఏడికి పోయి వాళ్ళ బాధలను వెలిబుచ్చుకోవాలి? ఈరోజు ఒక్క ఎస్ఐ రామరెడ్డి వల్ల ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ మీద నమ్మకం పోయే పరిస్థితి వస్తా ఉన్నది. ఈరోజు దీనికి బాధ్యత వహించి విధుల సస్పెండ్ చేయడము, అటాచ్ చేయడం కాదు, ఎస్పీకి అటాచ్ చేయడం కాదు, విధుల నుంచి తొలగించాలి. పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం తేవాలి. ఇప్పటికీ నమ్మకం లేనే లేదు పోలీస్ వ్యవస్థ మీద. కొంతమంది వల్ల, కొంతమంది ఉన్నారు, మంచోళ్ళు ఉన్నారు. ఆ మంచి వాళ్లకు కూడా ఇలాంటి ఎస్ఐ రామరెడ్డి వల్ల ఈరోజు చెడ్డ పేరు వస్తా ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డి, ఖచ్చితంగా నీ చేతిలో అధికారం ఉన్నది. ముఖ్యమంత్రిగా నువ్వు ఖచ్చితంగా నువ్వు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా తీసుకోవచ్చు. తీసుకునే నిర్ణయ అధికారము రాజ్యాంగం నీకు ఇచ్చింది. ఆ రాజ్యాంగాన్ని మిస్యూజ్ చేస్తున్నటువంటి పోలీసుల పైన మీ యొక్క చర్యలు ఉండాలని ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఖచ్చితంగా ఆ కుటుంబానికి 25 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. దీనికి పూర్తి బాధ్యత ప్రభుత్వమే వహించాలి. అలాగే ఆ మహిళ ఎస్సీ కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అమలు చేసి అవసరమైతే ఉరిశిక్ష వేయాలి. ఈరోజు ఆమె మహిళ కాబట్టి మహిళా చట్టాలను ఆమె మీద ఆ ఎస్ఐ రామరెడ్డి మీద ప్రయోగించి ఖచ్చితంగా ఆ మహిళకు న్యాయం చేసేంత వరకు బహుజన్ సమాజ్ పార్టీ కొట్లాడుతూనే ఉంటుందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. నశించాలి పోలీసు దుర్మార్గుల వ్యవస్థ,
నశించాలి, నశించాలి.
నశించాలి దుర్మార్గమైనటువంటి పోలీసుల వ్యవస్థ.
నశించాలి, నశించాలి.
బాధ్యత వహించాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే.
బాధ్యత వహించాలి, బాధ్యత వహించాలి.
విధుల నుంచి తొలగించాలి ఎస్ఐ రామరెడ్డిని.
తొలగించాలి.
శాశ్వతంగా విధుల నుంచి తొలగించాలి ఎస్ఐ రామరెడ్డిని వెంటనే.
తొలగించాలి, తొలగించాలి.